హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పార్లేజీ బిస్కెట్తో మిల్క్ షేక్ అండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఈ బిస్కెట్లతో మిల్క్ షేక్ చేస్తే ఇంకా ఇష్టంగా తాగుతారండి. అంత బాగుంటుందండి. సమ్మర్ కదా, వెరైటీగా ఎలా చేసి పెట్టండి. ఈ పార్లేజీ బిస్కెట్తో మిల్క్ షేక్ చేసి పెట్టండి. మీ పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తాగుతారండి. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ఎలా అయితే ఒక పెద్ద ప్యాకెట్ని అయితే పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ని తీసుకున్నామండి. అందులో నాలుగు చిన్న ప్యాకెట్లు ఉంటాయి. అందులో ఒక చిన్న ప్యాకెట్ని అయితే తీసుకున్నానండి. తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఆ మిక్సీ జార్లో నేనైతే ఈ ప్యాకెట్ బిస్కెట్లు ముక్కలు చేసుకుని వేసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలండి. ఇందులో అయితే ఒక 3 స్పూన్లు అయితే పంచదార వేసుకుందామండి. పంచదార ఎక్కువగా పడదండి, ఎందుకంటే బిస్కెట్లు కూడా తీయగా ఉంటాయి కదా, అందుకని చూసుకుని వేసుకోండి. ఇలా మెత్తని పొడి కింద ఆడేసుకోవాలండి. ఆడేసుకున్న తర్వాత ఒక గ్లాస్తో మిల్క్ని పోసుకోవాలి. మిల్క్ పచ్చి మిల్కేనండి, మామూలుగా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా అయితే మెత్తగా ఎలా అయితే ఆడేసుకోవాలండి. చూస్తారు కదా, ఈ విధంగా ఆడేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్ని తీసుకుందామండి. ప్లేట్ని తీసుకుని 2 గ్లాసులు తీసుకుందామండి. గ్లాసులకైతే ఈ చాక్లెట్ సిరప్ని అయితే ఇలా గ్లాసుల చుట్టూరు వేద్దామండి. ఎందుకంటే పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా తాగుతారండి దీన్ని. షాప్లో అయితే ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది కదా, అందుకని కొంచెం ఇంట్రెస్ట్గా తాగుతారండి. ఈ విధంగా చేసుకుంటే ఇవి ఎలా వేసేసుకుని ఇప్పుడైతే ఇందులో అయితే ఒక ఐస్ ముక్కలను అయితే వేసేసుకుందామండి. ఒక 4 ఐస్ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఐస్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఐస్ ముక్కలు వేసుకున్నాక మనం ఆడపెట్టుకున్నాం కదా, ఈ దీన్ని అయితే ఇందులో అయితే వేసేసుకుందామండి. ఇలా గ్లాసుల్లో వేసేసుకుందాం. ఈ గ్లాసుల్లో వేసేసుకున్నాక ఈ విధంగా వేసేసుకున్నాక మళ్ళీ రెండు రెండు ఐస్ ముక్కలను అయితే వేసుకోండి. ఇలా వేసేసుకుని ఇప్పుడు బిస్కెట్లు ఉంటాయి కదండి, బిస్కెట్ల పొడిని అయితే ఇందులో పైన అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం రెండు గ్లాసుల్లో కూడా వేసుకుంటున్నానండి. బిస్కెట్ ముక్కలను చేసుకుని వాటిని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల పిల్లలు ఇంట్రెస్ట్గా తాగుతారు. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ పార్లేజీ మిల్క్ షేకు, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే చాక్లెట్ గొట్టాలను కూడా పెట్టుకుందామండి ఇందులో. ఇలా పెట్టేసుకుందాం. చూసారు కదా, ఎంతగానో ఎంతో టేస్టీగా ఉండే ఈ పార్లేజీ బిస్కెట్తో మిల్క్ షేక్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ గొట్టాలను కూడా పెట్టడం వల్ల, ఈ చాక్లెట్ గొట్టాలను కూడా పెట్టడం వల్ల పిల్లలు ఇంకా ఇంట్రెస్ట్గా తాగుతారండి. అంత బాగుంటుంది. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ పార్లేజీ బిస్కెట్ మిల్క్ షేక్ ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో.